నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి ఆశీర్వాదంతో ముప్పై ఎనిమిదవ డివిజన్ నుండి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నానని బీఆర్ఎస్ అభ్యర్థి అల్లి గౌతమి శివశంకర్ తెలిపారు. తనను కార్పొరేటర్గా గెలిపిస్తే డివిజన్ సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేస్తానని పేర్కొన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అల్లి గౌతమి శివశంకర్ సోమవారం డివిజన్ పరిధిలోని శివాజీనగర్, శివరాంనగర్, గణేష్ నగర్ తదితర ప్రాంతాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముప్పై ఎనిమిదవ డివిజన్ ప్రజలు తనకు ఒక అవకాశం ఇవ్వాలని, కార్పొరేటర్గా గెలిపిస్తే ప్రజల సమస్యలను పరిష్కరించడంతో పాటు డివిజన్ను సమగ్రంగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మహిళనైన తనకు మహిళల సమస్యలపై అవగాహన ఉందని, మహిళలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని విమర్శించారు. బీఆర్ఎస్ అభ్యర్థులను కార్పొరేటర్లుగా గెలిపిస్తే వార్డులు అభివృద్ధి చెందడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరుతాయని అన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని కారు గుర్తుపై ఓటు వేసి తనను ముప్పై ఎనిమిదవ డివిజన్ నుండి కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొడ్డు శంకర్, ఆందోల్ అనిల్ కుమార్, పగిళ్ల చైతన్య, మామిడి పద్మ, మహేందర్, శివశంకర్, ఉపేందర్, సాయి కుమార్, ఆందోల్ అరుణ్ కుమార్, లక్ష్మి, జయమ్మ, సరిత, లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ కారు కారు కంపల్సరీ ఓట్ చేయండి మేడం. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కంపల్సరీ ఓట్. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కంపల్సరీ ఓట్ చేయండి మేడం. బీఆర్ఎస్ పార్టీ గౌరవశ్రీనీయులైనటువంటి భూపాల్ రెడ్డి సార్ గారు నన్ను ఈ స్థానం కల్పించి, కార్పొరేటర్గా ఈ స్థానం కల్పించి అభివృద్ధికి తోడ్పడమని చెప్పారు. సో ఈ ముప్పై ఎనిమిదో డివిజన్ ప్రజలందరూ నాకు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మీరందరూ గెలిపిస్తే ఈ వార్డు సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తారు.
డివిజన్ పోటీ చేస్తున్నటువంటి శ్రీ అల్లి గౌతమి శివశంకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వీరికి ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన కంచర్ల భూపాల్ రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి మా వార్డులో డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. చిన్న చిన్న డెవలప్మెంట్ వేరే వార్డులతో పోల్చుకుంటే మా వా మా డివిజన్లో అభివృద్ధి కొన్ని ప్రాంతాలు మాత్రమే పరిమితమైంది. మిగతా ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడానికి గత నాలుగు సంవత్సరాల క్రితం మేము స్థానిక శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి గారిని సంప్రదించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో డ్రైనేజ్ సమస్యని పూర్తిగా నివారించారు. తాగునీటి సమస్యను కూడా పూర్తిగా నివారించారు. వారి మీద గౌరవంతో వారు సూచించినటువంటి అల్లి గౌతమి శివశంకర్ గారికి మేము సపోర్ట్ చేస్తూ స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఈసారి పాత నాయకులను కొత్త నాయకులను అందరినీ కలుపుకొని వారి గెలుపునకు కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.